మే 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో వ్యాపారులందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు ఆతుకూరి ఆంజనేయులు పిలుపునిచ్చారు. తద్వారా ప్రజాస్వామ్య పరిరక్షణలో వ్యాపారులు కూడా భాగస్వాములు కావాలన్నారు. ఈ మేరకు గుంటూరు ఛాంబర్ ఆఫ్ కామర్స్ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మే 13వ తేదీన ఎలక్షన్ నేపథ్యంలో కార్మికులందరికీ వేతనంతో కూడిన సెలవు ఇవ్వాలన్నారు. మండుతున్న ఎండల నేపథ్యంలో భవన నిర్మాణ కార్మికులకు వడదెబ్బ తగలకుండా సహాయక చర్యలు చేపట్టాలన్నారు. ప్రభుత్వ ఆదేశాలు పాటించాలన్నారు. ఈ సమావేశంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులు ఆతుకూరి నగేష్, రాంబాబు, కృష్ణమూర్తి పాల్గొన్నారు.
రేపు మే 13వ తారీఖున జరగబోయేటువంటి అసెంబ్లీ, ఎంపీ ఎలక్షన్స్లో వ్యాపార సంస్థలు కానీ, ఫ్యాక్టరీస్ కానీ, అన్ని సంస్థలు కూడా వర్కర్స్ ఉన్నా లేకపోయినప్పటికీ కూడా మూసేసి వాళ్ళు ఓట్లు వేసేదానికి ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే గవర్నమెంట్ ఇచ్చిన సెలవు, సెలవు ఇచ్చినప్పుడు కూడా జీతం కూడా ఇవ్వాలి. అంతేగాని సెలవు ఇచ్చాం కదా, మనకు ఆ రోజు లీవ్ లెటర్ ఇద్దామనే ఆలోచన లేకుండా వేతనం కూడినటువంటి సెలవు ఇవ్వాల్సిన ఆలోచన చేయాలని మనం చేస్తూ ఉన్నాం. అలాగే బిల్డింగ్ కట్టేవాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ, ఫ్యాక్టరీస్ కానీ ఎండాకాలం పోయిన దాకా వర్కర్స్కి వడదెబ్బ తగలకుండా కావాల్సిన చర్యలు తీసుకోవడం ఒకటి. సాధ్యాన్ని బట్టి బిల్డింగ్ కట్టేటువంటి వాళ్ళు ఉదయం 11 దాకా, సాయంత్రం 4 కాని తర్వాత పని చేయించుకుంటే బాగుంటుంది. కాబట్టి అది కూడా గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆదేశాలే. మరి అట్లాగే షాపుల్లో కానీ మిగతా పనిచేసే వాళ్ళకు కూడా వడదెబ్బ లేకుండా వాళ్ళకి తగినటువంటి ఏం చేస్తే బాగుంటుందో చేయటం కోసం చేసి వాళ్ళు ఇబ్బంది పడకుండా చేసే అవకాశం చేయాలని చెప్పి కూడా మరి గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి వాళ్ళు తనిఖీ చేసే అవకాశం ఉంది కాబట్టి 13 తారీఖు కానీ ఎండాకాలం కానీ తనిఖీ చేసే అవకాశం ఉంది. కాబట్టి వ్యాపార వర్గాలు, shop owners, factory owners, builders అందరూ కూడా తప్పనిసరిగా ప్రభుత్వ ఆదేశాలని గౌరవించి the Indian Chamber of Commerce చెప్పినటువంటి గవర్నమెంట్ ఆదేశాలని వీటి తప్పనిసరిగా పాటించాలని కూడా మనం చేస్తాము.